కోవూరు నియోజకవర్గంలో కొందరు తెలుగు తప్పుళ్లు బరి తెగిస్తున్నారు గండవరంలో ఓ టీడీపీ కార్యకర్త వస్తువుల దందాకు తెర తీయడం కోవూరు మండలంలోని గండవరంలో రేషన్ దుకాణం నడుపుతున్న ముజీబ్ అనే వ్యక్తి వద్దకు స్థానిక టీడీపీ కార్యకర్త నాగేంద్ర మరో వ్యక్తి లక్షలు డిమాండ్ చేశారు మాజీ దేవాలయ చైర్మన్ పంపితేనే తాను వచ్చి మధ్యస్థం చేస్తున్నట్లు వారు చెప్పుకొచ్చారు తాము అధికారంలో ఉన్నంత వరకు నీకు ఏ సమస్య రాకుండా చూసుకుంటామని నీకు రేషన్ షాపులో ఎలాంటి అవినీతి అయినా చేసుకోవచ్చంటూ వారికి భరోసా ఇచ్చారు తారు అంత మొత్తం ఎంచుకోలేనంటే రేషన్ దుకాణదారుడు చెప్తున్నా కనీసం రెండు లక్షలైనా ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు ప్రస్తుతం మీరు సంభాషణ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ఏం చెప్పలేదు ఇవే చెప్పారు ఊరు చెప్పేది నేను చెప్పాను ఓపెన్ సీక్రెట్ అయ్యింది సీక్రెట్ ఏమన్నా అదే కదా ఇప్పుడు ఉన్న చెప్తా నువ్వు సీరియస్ అయ్యి మొన్నగాని నేనే ఇప్పుడు నేను చెప్పేది నువ్వు బయట వాళ్ళు నేను తమౌంట్ ఇస్తాను ఏదో ఒక నాకు నాకు కావాలని చెప్పారు ఏదైనా దంచుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా నేను మధ్యవర్తనే కానీ నా సొంతంగా నా డబ్బులు ఏం పల్లె ఆయన అయినా సరే కానీ ఆయన సొంతంగా పార్టీ సొంతగా అయితే సొంతకైతే అంత సామత లేదు నేను నాకు లేదు మా మధ్యలో దాపరికైతే ఏది ఉండదు అది నువ్వు కూడా తెలుసు నువ్వు విన్నావు ఏదైనా ఉంటే మాట నా మాట్లాడని చెప్పాడు అది నువ్వు ఫోన్ చేసి ఇచ్చావు

చెప్తాను నమ్ముతావు నువ్వు నాకు అంత తెలియదు ముచ్చిపోతాను నాకేం అర్థం కాదు నాకు ఇప్పుడు సపోజ్ నేను అనుకో నువ్వే అనుకో ఎవరే మన ఇక్కడ మాట్లాడేది చెప్పి మన ఇద్దరం మాట్లాడాలి వాళ్ళు మాట్లాడుకోవచ్చు ఉదయం నేను బైక్లో ఎక్కించుకోపోయాను సాయంత్రం ఇలా పని మీద నాగేంద్ర దీనిలో కాంప్రమైజ్ కాబోకండి పేరుగా చెప్తాను నేను అన్నీ అయిపోయిన తర్వాత అర్థం కావటం వల్ల కానీ ఎన్ని సెట్ చేస్తాను వాపార్థం చేసుకుని ఇక్కడ తిరిగిపోతున్నాడు ఇంత అమౌంట్ ఇస్తున్నారో అసలు ఏందో మాట్లాడు ఒకటి ఎప్పుడేం గుర్తుపెట్టుకో అమౌంట్ పార్టీ ఆయన నష్టపోన్నాడు చాలా వరకు రెండు ఎలక్షన్లు వెళ్తున్నాడు నాకు ఇంకా పోటీ అనేది లేదు బాబులంటే పోటీ అనేది లేదు పోటీ అనేది నాకు వద్దు రెండు ఎలక్షన్ నష్టపోయి ఉండ నేనైతే మనీ పైను కానీ మూడో వ్యక్తి తెలియదు ఇది పొజిషన్ అన్నాడు దాన్ని బట్టి నువ్వేస్తున్నా దాంట్లో నువ్వు అది కాదు వాస్తవం చెప్పుడు మేడం పోగ్రామ్ రెండు మూడు నెలలు బాధ ఎత్తునుగా ఉన్నా వస్తాను చెప్తాను నేను అమౌంట్ ఎంత ఇస్తుందో చెప్పు దానికి ఎంత ఇస్తుందో దీనికి ఎంత ఇస్తుందో లేదు రెండు ఇల్లు నువ్వు నీకు మీ చముడే ఒప్పుకోవటం వల్ల నేనైతే సెట్ చేస్తా దాంట్లో డబ్బులు కూడా అడగమన్నా అడగతా దాని కానీ సురేష్ ఫేవర్ గా నేను మాట్లాడుతున్నా ప్ర నన్ను అపార్థం చేసుకుంటున్నావు నువ్వు చేస్తున్నావు నువ్వు నేను నాకైతే నచ్చలే కానీ ఏం చేస్తా మళ్ళీ ఎట్లు అయిపోవాలి మీ తమ్ముడికి అట్టే కాలు కొట్టుకుంటాను లేకపోతే సురేష్ చెప్పి ఆ రోజు నేను నిజాలు చెప్తే నేను నా మీద నువ్వు కాపాడుతున్నావు ఆర్డర్ చెప్తే ఏం నిర్ణయం అని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు బాబులు ఇటు ఏం చెప్పాలి చెప్పు ఎక్కువ శాతం ఫేవర్ బా మీ ఆఫీస్కే ఉంది నీకు చెప్తే నీకు మీ తమ్ముడు బాగా అయినా టీడీపీ అధికారంలో ఎన్ని రోజులైనా ఉన్నా సరే నీ జోలికి ఎవరు రాదు ఇంకా నేను హామీ ఇస్తున్నాను దానికి రేషన్ విషయంలో వయసు ఎవరికైనా ఇస్తావో ఇవో పైకు చాలా మాట్లాడతాం నువ్వు దామని చెప్తాం నీ పాక నువ్వు చేసుకున్న తప్పు పబ్లిక్లో చెప్పాల్సింది రాజకీయం ఎందుకంటే నేను ఎలక్షన్లో నిలబడాలి నాకు చెప్తాం అది నీ ఇష్టం అది వచ్చి అడుగుతాడు నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడుగుతాం అట్టేలా అయ్యి అని చెప్తాం ఏదో కారణం చెప్తాం అంటే చిన్న రాజకీయ స్టిక్లు అయ్యి అది నువ్వు ఎట్ట చేసుకుంటావు నీ ఇష్టం కానీ జాబ్ గురించి కానీ నీకు ఎన్నవే మేము సపోర్ట్ చేస్తాం ఎవడు బంగారులో ఎవడే సపోర్ట్ బాధ నువ్వే చెప్పు నాకైతే పర్సనల్ గా నేను సెట్ చేస్తున్నా కాబట్టి నాకు అవి ఎన్ని నా వద్దు అది నువ్వు తీసుకుంటావు బాబాయ్ ఇస్తావా అయ్యింది నాకు ఇంతని చెప్పేసి ఇచ్చేస్తా ఒక మాట ఏమో తెలియదు మన ముగ్గురు మధ్యలో ఉంటారు ఎవరు మూడో తెలియకూడదు మన ముగ్గురు మూడవే అన్ని మర్చిపోయా ఇది కూడా కానీ నీ జోలికైతే ఎవ్వరు రాదు నువ్వు ఏవైనా ఏవైనా అవినీతి అనేది సపోజ్ చెప్తానా ఎగ్జాంపుల్ చెప్తాను అవినీతి చేసుకో మేమైతే చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం నువ్వే నేను నేను చెప్పేది వాళ్ళు వచ్చి మూడు లక్షలు ఇస్తా ఉన్నారు వాస్తవం చెప్తాను నువ్వు ఎంత ఇది తెలుసుకుంటావో చెప్పు నేను అది కూడా ఫేవర్ చేయాలి నాకు ఇచ్చి వినిపిస్తాను ఇప్పుడు మనుషులు చెప్తాను రాత్రి నా బైక్ లో చెప్తాను అన్ని పేర్లు చెప్తాను అంతే బయట రావొద్దు మన ముగ్గురులో తప్ప బాబాయ్ ఎక్కడ తెలియదు డబ్బులు ఇష్టం అయితే అక్కడ చేస్తుంది దాని మీద ఎందుకంటే నేను ఒకరిని నీ మీద కోపం అనుకుంటావు కానీ చుట్టూ ఇద్దరు ముగ్గురు మాత్రం కొంచెం పరిస్థితి లేదు ఇప్పుడు నీకు తెలిసింది ఏం లేదు అది నీ ఇష్టం నేను చెప్పకూడదు மூன்று லட்சம் இப்போ லட்சம் இப்போ தெளிசுது பம்பிச்சார் கதைந்திரோ மாடு

నువ్వు అన్ని చెప్పే బానే ఉంది ఇంతకు మించి ఎవరైనా చెప్తారా చెప్పరు ఎవరు చెప్పే కూర్చిపోదు అంతే నువ్వు ఉన్న రోజులో ఉన్న నీ జోలికి అయితే ఒక్కొస్తే నేను